Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సింపుల్గా దోసకాయ పచ్చడి చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం కొత్తగా చేసి చూపిస్తానండి. మనం ఇంకా వంటలోకి వెళ్ళిపోదాం. ఒక కళాయి పెట్టేసుకోండి, మందపాటి కళాయి పెట్టేసుకొని ఒక మూడు స్పూన్లన్నీ పల్లీలు వేసుకోండి. ఈ మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఎప్పుడు మనం దోసకాయ పచ్చడి చేసేలా కాకుండా ఇలా చేసి పెట్టండి. ఇష్టం లేని పిల్లలు కూడా చాలా చక్కగా తింటారండి. చాలామందికి రోటి పచ్చడి నచ్చుతుంది, కానీ దోసకాయ పచ్చడి అంటే నచ్చదు. ఇలా చేయండి, చక్కగా తినేస్తారు. ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని ఈ రెండింటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా తీసేసాను. ఇప్పుడు అదే కళాయిలో కాస్త ఆయిల్ వేసుకోండి. అంటే ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చూడండి, రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని దీనికోసం నేను ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి, అవి వేసేసుకున్నాను. అలాగే పెద్ద టమాటాలు ఒక మూడు టమాటాలు వేసాను. చూడండి, ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని ఇలా వేయించేసుకోండి ఆయిల్లో. ఈ టమాటా పచ్చిమిర్చి మంచి కలర్ వచ్చే వరకు, అంటే టమాటాకి తొక్క లేయర్ వస్తుంది కదా, అప్పటి వరకు ఇలా వేయించేసుకోండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి రెడీగా పెట్టుకోండి, అవి కూడా వేసేసుకోండి. అలాగే ఒక కొంచెం చింతపండు, అంటే చిన్న నిమ్మకాయలో సగం అంత చింతపండు వేసుకోండి. ఆల్రెడీ మనకి దోసకాయ పుల్లగా ఉంటుంది, టమాటా కూడా పుల్లగా ఉంటుంది కదా, కొంచెం చూసుకొని వేసుకోండి. కారం కూడా అంటే పచ్చిమిర్చి కూడా మీరు చూసి వేసుకోండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేగిపోయింది కదా, ఇక ఇప్పుడు దీన్ని చల్లార్చుకుందామండి. చూడండి, ఈ విధంగా మగ్గిపోవాలి, చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసేయాలి. ఇక పొయ్యి కట్టేసి అది చల్లార్చుకుందాం. మనం ఇప్పుడు ఫస్ట్ మిక్సీ జార్లో పల్లీలు, నువ్వులు, అలాగే దీంట్లోకి సాల్ట్ వేసేసుకుందాం. మన పచ్చడికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకొని వీటిని ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుందామండి మెత్తగా. ఇవి ముందుగా గ్రైండ్ చేసుకోకుండా అన్నీ కలిపి వేసామనుకోండి, ముక్కలు ముక్కలుగా ఉంటుంది కదా. ఈ విధంగా చేయండి, చక్కగా మనకి గుజ్జులా ఉంటుంది పచ్చడి కూడా. ఈ పొడి ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం చల్లారి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకుందాం ఈ విధంగా. ఈసారి మనం దోసకాయ పచ్చడిని ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది. chutney రైస్లోకి, అలాగే చపాతీ కానీ దోశకి కానీ చాలా బాగుందండి. నేను చపాతీలో ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. దోసకాయని ఈ విధంగా ముక్కలు కట్ చేసి రెడీగా పెట్టేసుకోండి. ఇక మనం పచ్చడి కూడా చక్కగా మిక్సీ అయిపోయింది కదా, మనం మీ టమాటాలు అవన్నీ వేసినప్పుడు కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టేసేయండి. చూడండి, ఈ విధంగా మనకి ఇప్పుడు మెత్తగా అయిపోయింది కాబట్టి ఇక మనం దోసకాయ ముక్కలు వేసేసుకొని ఒక్క పల్స్ ఇచ్చుకుందాం అంతే. దీన్ని మెత్తగా వేయకూడదండి, ఒకసారి అలా తిప్పేద్దాం. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి, కాస్త కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్సీ పట్టేద్దామండి. అంటే ఒక్క రౌండ్ ఇస్తే సరిపోతుంది, పల్స్ ఇచ్చుకోవచ్చు రెండు సార్లు. ఇలా తీసేసాను చూడండి, చాలా చక్కగా అక్కడక్కడ చిన్న చిన్న దోసకాయ ముక్కలు తగులుతా చాలా బాగుందండి. ఇంకా మీకు ఉల్లిపాయ నచ్చితే ఉల్లిపాయ పచ్చి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి సన్నగా ఇందులో కలుపుకోవచ్చు. నాకైతే ఉల్లిపాయ నచ్చదండి. ఉల్లిపాయ వేసామనుకోండి దోసకాయ స్మెల్ రాకుండా ఆనియన్ స్మెల్ ఎక్కువ తెలుస్తూ ఉంటుంది కదా, అందుకనే నేను ఈ విధంగా వేసుకోలేదు. ఇక ఈలోగా అదే కళాయిలో తాలింపు కూడా రెడీ చేసుకున్నానండి. ఆవాలు, సాయిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా వేయించేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇక ఇది పోపు పెట్టేసుకుంటున్నాను. ఈ పచ్చళ్ళలో వేసేస్తాను చూడండి. చాలా సింపుల్ అండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇడ్లీకైనా దోశకైనా చపాతీకైనా చాలా బాగుంది. నేనైతే ఈ పచ్చడి ఒక రెండు మూడు రోజులు ఉందండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.